హలో గైస్, మీరు చూస్తున్నారు Mastaaru Maths and Science channel. ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసి భూమి మీద 20 లక్షల ఏళ్ల పాటు ఏకధాటిగా కురిసిన వర్షం. సుమారు 25 కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద ఏకంగా 20 లక్షల ఏళ్ల పాటు వర్షం కురిసిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. 10 నిమిషాలకు మించి వర్షం కురిసిందంటేనే మనం గగ్గోలు పెడతాం, పనులన్నీ ఆగిపోయాయంటూ విసుక్కుంటాం. అలాంటిది భూమి మీద ఒకానొక సమయంలో సుమారు 20 లక్షల ఏళ్ల పాటు వర్షం ఏకధాటిగా కురిసిందంటే ఆశ్చర్యం కలగక మానదు. కానీ ఇది నిజం అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సుమారు 30 నుంచి 20 కోట్ల సంవత్సరాల క్రితం ఈ అసాధారణ ఘటన జరిగిందని తేల్చారు. దీన్ని కార్నియన్ ఫ్లూవియల్ ఘటనగా పేర్కొంటారు. అప్పట్లో భూమి మీద ఇప్పుడున్నన్ని ఖండాలు ఉండేవి కాదు. ఫాంజియా అనే ఒకే ఒక మహాఖండం ఉండేది. డైనోసార్లు ఉనికిలోకి వస్తున్న సమయం అది. శాస్త్రవేత్తలు చెప్పే దాని ప్రకారం ఈ అసాధారణ వర్షపాతానికి ముందు సుదీర్ఘకాలం పాటు భూమి మీద చుక్క వర్షపు నీరు కూడా పడలేదు. చాలా రకాల జీవజాతులు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. డైనోసార్లకు కష్టాలు మొదలయ్యాయి. అలాంటి సమయంలో వ్రాంగేలియా లార్జీ ఇగ్నియస్ ప్రావిన్స్లో ఓ భారీ అగ్నిపర్వతం బద్దలైంది. దీంతో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కడంతో సముద్రంలోని నీరు ఆవిరై వాతావరణంలో తేమ శాతం అనూహ్యంగా పెరిగింది. తేమ శాతం పతాక స్థాయికి చేరుకున్నాక ఒక్కసారిగా వర్షం కురవడం ప్రారంభమైంది. లక్షల ఏళ్ల పాటు కొనసాగిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ అసాధారణ సుదీర్ఘ వర్షపాతం కారణంగా భూమి మీద అనేక వృక్ష జీవజాతులు పుట్టుకొచ్చాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. డైనోసార్లు కూడా ఈ వర్షం కారణంగా బాగా లాభపడ్డాయట. ప్రస్తుతం మనం జీవిస్తున్న, చూస్తున్న జీవ వైవిధ్యం వెనుక ఈ వర్షం కారణమని శాస్త్రవేత్తలు నిర్ధారణకు వచ్చారు. పురాతన రాతిశిలలు, వాటిపై కొన్నేళ్లుగా పేరుకుంటూ వచ్చిన సెడిమెంట్స్ను పరిశీలించిన శాస్త్రజ్ఞులు ఈ సుదీర్ఘ వర్షపాతం గురించి తెలుసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Mastaaru Maths and Science channel. Please like, share and subscribe. Thank you.